హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం నాడు మార్గశిర అమావాస్య రాబోతుంది. అమావాస్య సోమవారం కలిసి వచ్చింది కనుక దీనిని సోమవతి అమావాస్య అని అంటారు. ఇది వంద సంవత్సరాలకు వచ్చింది. అతి శక్తివంతమైన అమావాస్య అని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే ఈ ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కనుక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు కోట్ల వర్షం కురుస్తుంది. ఊహించని ధనయోగం కలుగుతుంది. మీ దరిద్రమంతా పోతుంది. మీ జాతకం మారిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కష్టాలు పోతాయి. అన్ని కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు నక్కతోక తొక్కినట్లు ధనవర్షం కురుస్తుంది. మీ కష్టాలు పోయి సమస్యలు అన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీ అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలే చెప్తున్నాయి. మరి ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సోమవతి అమావాస్య రోజు అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి ప్రత్యక్షం చేసుకోండి. ఎందుకంటే సోమవతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి శివుడి అనుగ్రహంతో పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. చాలా చాలామంది శివాలయానికి వెళ్ళేటప్పుడు శివుడికి పాలతో కానీ నీటితో కానీ అభిషేకం చేయండి. విలువ పత్రాలను సమర్పించండి. ఇలా చేస్తే చాలా మంచిది. సోమవతి అమావాస్య రోజు తప్పనిసరిగా అందరూ కూడా శివాలయానికి వెళ్ళండి. లేదు మాకు శివాలయానికి వెళ్ళే వీలు లేదు అనుకునేవారు ఇంటి వద్ద ఉన్న లింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం చేసుకోండి. చాలా మంచిది, చాలా మంచిది. లింగాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి భయపడిపోతూ ఉంటారు, కానీ భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఎవరైనా సరే ఇంట్లో చిన్న లింగాన్ని పెట్టుకోవచ్చు. లేక ఏంటి అంటే లింగం పెట్టుకుంటే ప్రతిరోజు ఆ లింగానికి అభిషేకం చేయాలి, నువ్వు ఏదైనా చేయాలి. అలా ప్రతిరోజు అభిషేకం చేయగలిగే వారే లింగాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. లేదు మాకు ప్రతిరోజు అభిషేకం చేయడం వీలు కాదు అనుకునేవారు మాత్రం శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు. జస్ట్ శివపార్వతుల ఫోటోను పెట్టుకొని పూజించండి, చాలు, సరిపోతుంది. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజు మీ ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి. శివలింగం లేనివారు శివపార్వతుల ఫోటో ముందు దీపారాధన చేసుకొని విల్వ పత్రాలను శివుడికి సమర్పించండి. ఇలా సోమవతి అమావాస్య రోజు గుడికి వెళ్ళి అయినా సరే లేదా ఇంట్లో పూజ చేసిన కష్టాలు పాపాలు తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది. సాధారణంగా మన సాంప్రదాయంలో అమావాస్యకు చాలా శక్తులు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. అందులోనూ కొన్ని పండుగలు మరియు కొన్ని సంవత్సరానికి ముందు వచ్చే అమావాస్యకు మరింత శక్తి ఉంటుంది. ఇట్లాంటి అమావాస్య వంద సంవత్సరాల కింద వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది అని, అందులోనూ జనవరి ఫస్ట్ ముందు వస్తుంది గనుక అమావాస్య పరమ పవిత్రమైనదిగా చాలా శక్తివంతమైన రోజు. ఈ చెట్టును తాకండి చాలు, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇక ఆరోగ్యం, మానసిక సమస్యల నుండి ఎదుర్కొంటూ ఉంటారు.
ఎప్పుడు కూడా నరదృష్టి నరఘోష వలన కూడా అనేక రకాల సమస్యలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇట్లా నరదృష్టి నరఘోష సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ సమస్యలు, ఈ సమస్యలన్నిటి నుండి బయటపడాలి అంటే మీ దశ ఒక చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం ఒక చెట్టు కొమ్మ మాత్రమే కావాలి. మరి ఆ చెట్టు ఏమిటి? గార చెట్టు. ఈ గార చెట్టుని గారమండ చెట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ చెట్టు పల్లెటూరు రోడ్డు పక్కలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మీరు తెలియకపోతే మీ పెద్దవారిని అడిగి ఆ చెట్టును దగ్గరకు వెళ్ళి ఆ చెట్టును చూస్తూ ఉంటే ఈ అమావాస్య రోజు ఆ గారమండ చెట్టు కొమ్మను తీసుకొని వచ్చి తోరణంలాగా మీ ఇంటి సింహద్వారానికి తోరణంలాగా కట్టుకోవాలి. లేకపోతే కా కారమండ చెట్టును కొమ్మను తీసుకొని సింహద్వారం దగ్గర పెట్టండి, లేదంటే మెయిన్ డోర్ గేటు ముందు పెట్టండి, పెట్టుకోవచ్చు. చాలామందికి పరహారి గోడ ఉంటుంది కదా, పరహారి గోడ పెట్టుకున్నా సరిపోతుంది. కుదిరితే సింహద్వారం తోరణంగా లాగా కట్టండి, లేదా సింహద్వారం దగ్గర పెట్టండి, పరహారి గోడ మీద పెట్టుకోండి. ఇక ఈ రోజు ముందే అయినా సరే గారమండ చెట్టుని తెచ్చుకొని ఈ చెట్టును దేవతా వృక్షంగా కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈ గారమండ చెట్టు దగ్గరకు వెళ్ళి అమ్మవారి అనుగ్రహం కోసం నేను ఈ కొమ్మను తీస్తున్నాను అని అనుకొని మీ కష్టాలు తీరేందుకు సాయం చేయి తల్లి అని నమస్కారం చేసుకొని ఆ కొమ్మకు పసుపు నీటిని చల్లి ఆ తర్వాత ఆ అమావాస్య రోజు సాయంత్రం ఆరు పదిహేను నిమిషాల తర్వాత ఈ కొమ్మను ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ పోయి దుష్ట దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, అన్ని శుభాలే జరుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా సమస్యల రోజులు ఈ కొమ్మను తెచ్చి ఇంట్లో ఎక్కడ పెట్టినా సంతోషంగా జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఇక ఈ చెట్టుని తాకితే చాలు, మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి కోట్ల వర్షం కురుస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. హిందువులు అన్ని జీవులలోనూ దేవుళ్ళను చూస్తూ ఉంటారు. అలాగే ఆవుల వంటివి పూజనీయ జంతువులుగా అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్య పర్వతాలు అయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటిని ఆ పవిత్రత ఏ విధంగా వచ్చింది వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలోనూ కూడా దేవుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అని చెప్పుకుంటూ ఉంటారు. చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించి ఉంటాయి. ముఖ్యమైనవిగా ఈ మనకు పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంటకు మానవాళికి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే ఈ చెట్టుకు కూడా మనుషుల మాదిరిగా ఆనందం, బాధ వంటివి కూడా ఉంటాయని మనకు పేర్కొన్నాయి. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్ర రీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋతువు పైన కొన్ని వృక్షాలు పవిత్రమైనవిగా పేర్కొన్నారు. అమావాస్య రోజు మందార చెట్టుని తాకితే చాలు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన అటువంటి మందార చెట్టుని తాకితే చాలు మీ ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఎందుకంటే ఈరోజు మందార చెట్టులోని ధాతువులు విపరీతంగా యాక్టివేట్ అవుతాయి కనుక ఈరోజు ఎక్కువగా మందార చెట్టు కనిపించిన ఆ మందార చెట్టు లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ చెట్టు కొమ్మను నీళ్లు పోసి ఆ చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మందార చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ పదకొండు సార్లు తాకండి చాలు. ఇక ఎవరైనా ఈరోజు మందార చెట్టును తాకుతారో వారి దశ మారిపోతూ మారిపోవడం ఖాయం అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఇలా మందార చెట్టును తాకితే కోట్ల వర్షం కురుస్తుంది. ఇంట్లోనికి దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ధన సమస్యలు పోయి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఈ రోజు స్నానం చేసి కేవలం మందార చెట్టును పదకొండు సార్లు తాకితే మీ అదృష్టం పడుతుంది. మీ తలరాత మారిపోతుంది. మీరు ఊహించని ధనయోగం కలుగుతుంది. నక్కతోక తొక్కినట్లుగా మీరు అపర కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, ఈరోజు మందార చెట్టును ఇంట్లో తెచ్చిపెట్టుకున్నా కూడా ఆ చెట్టు మంచిగా పూజిస్తూ ఉంటుంది. మందార చెట్టు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ రోజు మందార చెట్టును తాకితే అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో చూస్తూ ఉంటాము. మన ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల మొక్కలలో మందారపు చెట్టు కూడా ఒకటి. మందారపు చెట్టు అన్ని రకాల పూలను పూజిస్తూ ఉంటాం. చాలామందికి మందారపు చెట్టును మన ఇంట్లో పెంచుకోవచ్చా అనేవి సందేహం కలుగుతుంది. కానీ సందేహం ఏమీ లేదు, అవసరం లేదు. నిశ్చయంగా మందారపు చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. మందారపు చెట్టు పూజ యొక్క ఉండే తప్పకుండా లక్ష్మీ అమ్మవారి దేవి అనుగ్రహం ఉంటుంది. అమావాస్య రోజు మందారపు చెట్టును తాకండి, ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.